నమస్తే అండి, పీజే టేస్టీ కిచెన్కి స్వాగతం. ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అండి. మీతో షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. పూజ అయితే చాలా అద్భుతంగా అయిందండి. ఇలా వ్రతం చేసుకున్నాను చూడండి. మార్నింగే లేచి ఇలా ముగ్గులు అలంకరించుకొని, ఇంటి ముందు కొద్దిగా టైం తీసుకొని అలంకరించుకొని, తోరణాలు కట్టుకొని, బంతిపూలు వేసుకొని ఇలా డెకరేషన్ అన్నీ చేసుకున్నానండి. చూసేయండి మీరు కూడా. కడపలకు ఇలా పసుపు కుంకుమ వేసి ఇవన్నీ శుభ్రం చేసుకున్నాను. స్టవ్ క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ ముగ్గుతో అలంకరించాను. తర్వాత అమ్మవారికి అలంకరణ చేసుకొని పూజ చేసుకొని కొబ్బరికాయ నైవేద్యాలు అన్నీ చేసుకొని ఇలా చేసుకున్నానండి. చూసేయండి మీరు కూడా. ముందుగా నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చూసేయండి, చాలా వైభవంగా ఘనంగా అయిందండి మా వరలక్ష్మి వ్రతం అయితే. అనుకున్నట్టు చాలా సక్సెస్ఫుల్గా మంచిగా చేసుకున్నాను చూడండి. ఇది ముత్తైదులకు ఇవ్వడానికి ఇలా అన్నీ అరేంజ్ చేసుకొని పెట్టుకున్నానండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇద్దామని కంప్లీట్ అయింది. చూసేయండి మీరు కూడా. ఆ దేవత ఆశీర్వాదాలు మీకు కూడా ఉండాలి. ఇలా అందరికీ వాయినాలు ఇస్తున్నానండి. ఇస్సినమ్మ వాయినం. Thank you.